Welcome to Channel five News.
Srinivasa Reddy land అయితే గోపాల్ వేణుగోపాల్ రెడ్డి అని అతను వాళ్ళిద్దరు పార్ట్నర్గా ఉంటుండి అతను వాళ్ళ లావాదేవీల మీద జీపీఆర్ఎస్ చేశారు. జీపీఆర్ఎస్ చేసిన తర్వాత వాళ్ళకేదో విభేదాల కారణంగా వచ్చి వాళ్ళ డబ్బులు ఆయన కట్టిన తర్వాత కొరవగా డబ్బులు అది డిమాండ్ చేస్తే పెద్ద మనుషుల సమక్షంలో ఏడు వేలు ఎనిమిది వేలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు ఒప్పుకొని అవి కూడా కట్టుకున్నారు.
హ్మ్.
కట్టుకున్న తర్వాత అతను రేషన్ రిటర్న్ రిజిస్ట్రేషన్ చేయమంటున్నాడు. జీపీఆర్ఎస్ చేసాం కదా, నా రిజిస్టర్ నాకు రిజిస్ట్రేషన్ చేయమంటే అతను చేయలేదంట.
హ్మ్.
చేయలేదని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మాకు అమ్మినాడు, అగ్రిమెంట్ చేశాడు. అగ్రిమెంట్ చేపిస్తాను, వాళ్ళు రిజిస్టర్ చేసి నాకు రిటర్న్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నేను మీకు రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి మాకు పద్దెనిమిదిలో అగ్రిమెంట్ చేశాడు.
హ్మ్.
పద్దెనిమిదిలో అగ్రిమెంట్ చేస్తే అతను చేయలే. చేయకపోతే ఇరవై రెండులో కోర్టుకు వేశారు.
హ్మ్.
ఇరవై రెండులో కోర్టుకేసి కోర్టు జరుగుతూ ఉండింది. కోర్టులో జరుగుతూ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు రిజిస్ట్రేషన్ జీపీఆర్ఎస్ చేయించుకున్న అతని చేత రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి మేము సాగులో ఉన్నాం ఇక్కడ.
హ్మ్.
అది అది వాళ్ళ క్లియర్ అయితే క్లియర్ అయిన తర్వాత మాకు రిజిస్ట్రేషన్ అయిపోద్ది కదా అని చెప్పని సాగు అనుభవం మాలో ఉంది, మాకు అగ్రిమెంట్ ఉంది.
హ్మ్.
అగ్రిమెంట్ తర్వాత అతను కోర్టుకు వేసాడు. ఎవరు? శ్రీనివాసరెడ్డి.
హ్మ్.
ఆ కోర్టులో ఉన్నప్పుడు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
హుహు.
ఇప్పుడు నలుగురు ఎస్ఐలు వస్తే ఎస్ఐల కాడ కంప్లైంట్ చేశారు. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఎక్కువ వచ్చేసింది, మన రేపు పదిహేను తారీఖు వాయిదా పెట్టున్నారు.
హ్మ్.
మేమంటాము కోర్టు డిక్లరేషన్ ఇస్తుంది కదా, రిజిస్టర్ చేయకూడదు, కోర్టులో ఉన్నదాన్ని రిజిస్టర్ రిజిస్టర్ చేయకూడదు. కానీ చేశారు కదా. వాళ్ళు ఏం రిజిస్టర్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏం తెలుసుకుంటారు, కోర్టు ఏం తెలుస్తుందో, న్యాయస్థానం ఉంది కదా. ఇప్పుడు ఇన్ని సంవత్సరం, ఇప్పుడు ఇరవై నాలుగు అంటే పద్దెనిమిది అంటే ఆరు సంవత్సరాల నుంచి కోర్టులో ఉంది. ఇంకో రెండు నెలలు మూడు నెలలు తేలిపోద్ది. కోర్టులో ఏదో ఎట్టయితే ఎవరికైతే వాళ్ళు తీసుకోమని చెప్పి మేము చెప్తాం. ఇప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని సంవత్సరం ఆరు సంవత్సరాలు మేము సాగులో ఉన్నాం కదా సార్. ఇప్పుడు వచ్చి నువ్వు నేను చేస్తానంటే ఎట్లా?
మా ఆయనకు బాగలేదు, మా ఆయన సాగు బతుకుల్లో ఉన్నాడు. ఊరంతా కుంభిన ఇక్కడ ఉంటే అప్పుడు కనుక్కోండి మీరు. మా పరిస్థితి అట్టుండగా మేము ఆ ఇబ్బందిలో ఉండగా వీళ్ళు వచ్చి అడ్డం పడి దున్నుతున్నారు. మా కొడుకు ఎవరు లేరు ఇంటికాడ. ఎవరు దారిని పోయేవాళ్ళు వచ్చి చెప్తే మేము పరిగెత్తుకుంటా వచ్చినాం. నాకు బాగలేని దాన్ని మా పరిస్థితిలో మేము ఉంటే మనిషిని సాగు బతుకుల్లో మేము హాస్పిటల్లో పెట్టుకొని ఉంటే వీళ్ళు వచ్చి ఇది మనిషి లేని సమయం చూసి వీళ్ళు వచ్చి దున్నుకుంటున్నారు సార్.
అదే ఇంట్లో మనిషి బాగాలేదు మా మామయ్య గారికి. ఆయనేమో హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. ఆ టైంలో పొలం దున్నుతున్నారండి. మేము మాకు తెలిసింది పొలం దున్నుతున్నారని ఊళ్ళో జనాలు చెప్తే. అవునొస్తే మీకేం సంబంధము, ఇది మాకు ఎస్ఐ మాకు మమ్మల్ని దున్నుకోమన్నారు అని ఎస్ఐ మీద ప్రోబ్లంతో ఏడుకొచ్చి దున్నుతున్నారు.
హ్మ్.
అదేందని అడిగితే మీకేం సంబంధము ఆడవాళ్ళు అని కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతున్నారు సార్. అది
బండి కింద వేసి తొక్కిచ్చైనా దున్నుకొని పోతున్నారు సార్ వాళ్ళు.
మాది మాది చేను,
ఉమ్.
మాది చేను, మా చేను మేము దున్నుతాము, మా మా ఇష్టం.
బండికి బండి బండి కడ్డం వస్తే ప్రతి చేను దున్నుకొని పోతారంట.
ఎస్ఐ మాకు చెప్పాడు, ఎస్ఐ చెప్పాడు కాబట్టి మేము దున్నుతాము అని అంటున్నారండి.
ఉమ్.
ఆల్రెడీ ఇది కేసు కోర్టులో నడుస్తుంది. కేసు కోర్టులో నడిచినప్పుడు మాదైతే మేము తీసుకుంటాం, మీదైతే మీరు తీసుకోవాలి, అందాక దున్నద్దని మేము మర్యాదగా చెప్పాము. మేము చేసేది చేసేదేను, మీరు దిక్కున్న కాడ చెప్పుకోండి అని అంటున్నారు. అది
ఎవరమ్మా ఏఎస్ఐ గారమ్మా?
గుడ్లూరు ఎస్ఐ కేసు కోర్టులో ఉన్నప్పుడు ఎస్ఐ చెప్పారు అని వాళ్ళకి పూర్తి ఎస్ఐ హామీ ఇవ్వటంతో బండి పెట్టారండి చేలో.
చెప్పు.
సార్, నా పేరు దాసరి వెంకటరమణయ్య. నేను ఈ పొలానికి పడమర వైపున మరియు ఈశాన్య అది ఆగ్నేయ మూలలో నేను ఉన్నాను రైతుని. నేను ఆ పొలం మొత్తం జామాలు వేసుకున్నా. నేను ఎన్ని సంవత్సరాల నుంచి అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి వెనక పక్క నా పొలం ఉంది. ఇటీవల రెండు మూడు సంవత్సరాల నుంచి నేను సాగులో వేసుకున్నాను. కానీ ఇదేం జరుగుతుందంటే వీళ్ళిద్దరి మధ్యన ఏం జరుగుతుందో నాకు తెలియదు. కానీ ఈ దవనం మణికుమార్ అనే అతను మటుకు ఫస్ట్ రెండు మూడు సంవత్సరాల నుంచి పత్తి వేసుకుంటా సాగులో ఉన్నాడు. ఆయన లీజుకి ఇచ్చుకుంటా, కాంట్రాక్ట్కి ఇచ్చుకుంటా. వీళ్ళు కోర్టుకి వేసుకునింది మనకు పూర్తిగా తెలియదు, వీళ్ళు రిజిస్ట్రేషన్ అయింది పూర్తిగా తెలియదు. కానీ ఇది ఒడదుడుకుల్లో గొడవల్లో జరుగుతున్నది పక్కన గమనిస్తున్నాం కాబట్టి. కానీ యాక్చువల్గా మణికుమార్ మటుకు సాగు పెట్టింది ఇయర్ ఆఫ్ ఇయర్ మనం బాగా చూసాం. వీళ్ళు వచ్చినప్పుడల్లా పెండింగ్ పడుతుంది. కానీ మనం అనేది ఏంటంటే మనం అది ఏందనేది తెలియదు కాబట్టి ఈ గొడవలు ఒడదుడుకులు ఎందుకు కాబట్టి పక్క రైతులు కాబట్టి సానుకూలంగా పరిష్కారం చేసుకొని విభేదాలు లేకుండా చూసుకోండి. వాళ్ళు లేని సమయంలో, నాన్న బాగలేని సమయంలో వచ్చి దున్నటం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తున్నా. మేము రైతులు ఉన్నాం కదా పక్కన, అయ్యా మేము కొనుక్కున్నాం, మాతో కూడా అనలా. సాక్ష్యాలు ఎవరన్నా పెడతారు కదా, వాళ్ళు సాక్ష్యాలు అవుట్ ఆఫ్ సాక్ష్యాలు పెట్టుకున్నారు. ఈ చేను పక్కన వాళ్ళు ఎవరిని పిలవాల? రిజిస్ట్రేషన్ అయిందంటున్నారు కరెక్టే. చేను పక్కన వాడు సాక్ష్యం ఉంటే కొంచెం బలం ఉంటుంది. అవుట్ ఆఫ్ సాక్ష్యం తీసుకొచ్చుకొని ఈ విధంగా కొనసాగించుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే అథారిటీ ప్రకారం ఏదో చేస్తున్నాం అది అంటున్నారు. అది కరెక్ట్ కాదు సార్.